ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 15/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, జ్ఞానసాగరుడైన బాబా మీకు రత్నాలతో పళ్ళాలను నింపి నింపి ఇస్తున్నారు. ఎంత కావాలనుకుంటే అంతగా మీ బుద్ధిరూపీ జోలెను నింపుకోండి. అన్ని చింతల నుండి నిశ్చింతులుగా అయిపోండి. మీరు జ్ఞాన మార్గములో చాలా స్వచ్ఛముగా అవుతున్నారు. తండ్రి మీ మురికి పట్టిన ఆత్మీక వస్త్రాలను స్వచ్ఛముగా తయారు చేసేందుకే వచ్చారు. ఆత్మ స్వచ్ఛముగా అయినప్పుడు మీరు ఇల్లైన పరంధామానికి చేరుకోగలరు. ఎగిరేందుకు మీకు రెక్కలు కూడా వస్తాయి. భక్తి మార్గములో కూడా స్వచ్ఛతను ఎంతగానో ఇష్టపడతారు. స్వచ్ఛముగా అయ్యేందుకే గంగలోకి వెళ్ళి స్నానము చేస్తారు. కానీ నీటి ద్వారా ఆత్మ ఎప్పుడూ స్వచ్ఛముగా కాదు. ఇది ఆత్మీక స్మృతి యాత్ర. మీరు ఉదయము ఉదయము ఈ అభ్యాసమును చేయండి. బయటికి మాట్లాడవలసిన అవసరం లేదు. మీరు లోపల తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. స్మృతి ద్వారానే మీరు పావనముగా అవుతారు. ఇల్లైన పరంధామానికి ఎగరగలుగుతారు. బాగా పురుషార్థము చేసిన ఆత్మలే సత్యయుగానికి ఎగురుకుంటూ వెళ్తారు. శివబాబా వచ్చి మీకు రెక్కలను ఇచ్చారు. పావనంగా తయారు కావటానికి స్మృతి యాత్ర తప్ప వేరే ఇంకా ఏ ఉపాయము లేదు. ఈశ్వరుడు సర్వశక్తివంతుడు, సర్వవ్యాపకుడు కాదు. వారు పారలౌకిక తండ్రి. వారు వచ్చి అందరికీ సుఖాన్ని ఇచ్చి వెళ్తారు. మీరు సుఖధామములో స్మృతి యాత్ర చేయవలసిన పని లేదు. ఈ బేహద్దు సృష్టి 5000 సంవత్సరముల కల్పవృక్షము. ఇందులో వెరైటీ ధర్మాలు ఉన్నాయి. ఈ కల్పవృక్షానికి బీజరూపుడు పరమాత్మ నిరాకార శివుడు. ఈ బేహద్దు కల్పవృక్షములో సగం భక్తి ఉంది, సగము జ్ఞానము ఉంది. అర్ధకల్పము పంచవికారాల రాజ్యము నడుస్తుంది. కామచితి పైకి ఎక్కి పతితులుగా నల్లగా అవుతారు.
మరలా తండ్రి వచ్చి జ్ఞానచితిపై కూర్చోబెట్టి సుందరముగా తయారు చేస్తారు. శివ భగవాను వాచ. స్వయాన్ని ఆత్మగా భావించండి. తండ్రినైనా నన్ను స్మృతి చేయండి. ఇతరుల నుండి మీ మమకారాన్ని తొలగించి వేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. మళ్ళీ ఎప్పుడూ రోగగ్రస్తులుగా కారు. మృత్యువు కబళించలేదు. మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఆయుష్ తగ్గిపోతుంది. ఇది సుఖ దుఃఖాల ఆట. ఇది ఒక్కటే సత్యమైన జ్ఞానము. దీనితో మీకు సద్గతి లభిస్తుంది. జ్ఞానసాగరుడు ఒక్క పరంపిత పరమాత్మయే. భక్తిలో అనేక వేదశాస్త్రాలను కంఠస్థము చేశారు. ఇదంతా భక్తి మార్గపు విస్తారము. భక్తి శోభ అనగా మృగతృష్ణతో సమానమైన శోభ. నేడు అందరూ భక్తి శోభలో చిక్కుకొని ఉన్నారు. మీరు అందరినీ భక్తి నుండి బయటకు తీసేందుకు కష్టపడవలసి ఉంది. ఇందులో చాలా విఘ్నాలు కూడా కలుగుతాయి. బాబా ఒక్కరే పవిత్రముగా తయారు చేస్తారు. నేడు మొత్తం ప్రపంచమంతటిలోనూ ద్రౌపదులు మరియు దుర్యోధనులు ఉన్నారు. మీరు ఆత్మీక పార్వతీలు. అమరనాథుడైన శివుడి నుండి అమరకథను వింటున్నారు. మీరు అమరలోకానికి వెళ్తారు. అక్కడ మృత్యువు అనే మాటయే ఉండదు. మీ ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు సత్యయుగములో ఎప్పుడూ రోగగ్రస్తులుగా కారు. అసలు అక్కడ హాస్పిటలే ఉండదు. ఇది పురుషోత్తమ సంగమయుగము. మీరు ఉత్తమోత్తమమైన పురుషులుగా స్వర్గాధిపతులుగా అవుతున్నారు. ఎవరు ఎంత బాగా చదువుతారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. చదువుకోకపోతే తక్కువ పదవిని పొందుతారు. బాగా చదువుకున్న వారికి స్కాలర్షిప్ లభిస్తుంది. మీరు ఈ చదువు ద్వారా ఉన్నతోన్నతులుగా, డబల్ కిరీట అధికారులుగా అవుతారు. బాగా చదవకపోతే ప్రజలుగా లేక దాసదాసీలుగా కావాల్సి ఉంటుంది. ఇదంతా ముందుగానే రచించబడి ఉన్న బేహద్దు డ్రామా ఆట.
తండ్రి పిల్లలను చదివించేందుకే వస్తారు. ప్రజాపిత బ్రహ్మ భృకుటి సింహాసనంపై విరాజమానమై ఉన్నారు. భృకుటి ఆత్మ యొక్క అవినాశి సింహాసనము. మీరు భక్తి మార్గములో అనేక టీచర్ల నుండి అనేక రకాల విద్యలను చదువుకున్నారు. కానీ తండ్రి చదివించే ఈ చదువు అన్నింటికంటే అతీతమైన జ్ఞానము. మాయ మీ వద్దకు అనేక తుఫానులను తీసుకొని వస్తుంది. మీరు ఎప్పుడూ కదలకూడదు. కర్మేంద్రియాలతో ఎటువంటి పొరపాటును చేయకూడదు. స్మృతి ద్వారానే ఆత్మపై ఉన్న తుప్పు వదిలిపోతుంది. త్రుప్పును తొలగించటానికి స్మృతి తప్ప ఇంకా ఏ ఉపాయము లేదు. మీరు కళ్యాణకారి తండ్రి పిల్లలు. సర్వుల కళ్యాణమును చేస్తూ ఉండాలి. సంపాదన సమాప్తమైపోయే ఏ కర్మలు మీ ద్వారా జరుగరాదు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా చదువుకొని బుద్ధిలో జ్ఞానరత్నాలను నింపుకోవాలి. స్కాలర్షిప్పును తీసుకునేందుకు పురుషార్థమును చేయాలి. వరదానము: అనుభూతి చేసుకునే శక్తి ద్వారా పాత స్వభావము సంస్కారాల నుండి అతీతముగా అయ్యే మాయాజీత్ భవ. పాత స్వభావ సంస్కారాలు చాలా కఠినమైనవి. మాయాజీతులుగా అవ్వటములో విఘ్నాలు వేస్తాయి. స్వభావ సంస్కారాలనే పాము నశించిపోయినా రేఖ మాత్రం మిగిలి ఉంటుంది. సమయము వచ్చినప్పుడు ఇది పదే పదే మిమ్మల్ని మోసగిస్తూ ఉంటుంది. మీ అనుభవపు శక్తి ద్వారా లోపల దాగి ఉన్న పాత స్వభావ సంస్కారాల నుండి అతీతముగా కండి. అప్పుడే మాయాజీతులుగా కాగలరు. స్లోగన్: నాది అనే అనేక బంధనాలను సమాప్తి చేయటమే ఫరిస్తాగా తయారు కావటము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.